ఏం పేరన్నా?
మల్లేష్.
మల్లేష్. ఏం చేస్తారన్న?
బిజినెస్.
బిజినెస్. ఎట్లుంది మరి ఎం ఎంపీ ఎన్నిక ఎన్నికలు వస్తున్నాయి, ఏది గెలుస్తుంది మరి? ఎంఐఎం అంటారు, బీజేపీనా?
బీజేపీ.
ఎంఐఎం
ఎంఎం డమ్మీ.
అయిపోయిందా ఎంఐఎం పని? సార్ ఓవైసీ సాబ్ వద్దా?
వద్దు. ఏం చేస్తాను చెప్పు, ఏం చేసి చెప్పి హైదరాబాద్ ఓవైసీ పదిహేను సార్లు ఏం చేశాడు?
నువ్వు చెప్పాలి, ఏం చేసిండు చెప్పు.
వలస చేస్తాడు, అలా తుర్కోలు చేస్తాడు, తెలుగు బస్సు ఏం పని చేయడు.
అంతేనా?
అంతే.
మరి ఎవరు గెలుస్తారు? ఎవరిని గెలిపిద్దామని?
మన బీజేపీకి వెళ్ళిపోయాం.
బీజేపీ తెలుసా? బీజేపీ లీడర్ ఎవరు?
madhavi latha.
madhavi latha. చూసినావా ఎప్పుడన్నా?
కలిసాం మనం.
కలిసినావా? మరి గెలుస్తుందా ఇప్పుడు?
గెలవాలి,
నువ్వే ఓటేస్తావా ఎవరితో నన్ను ఓటేపిస్తావు?
అందరితో చూపిస్తాం మేము బస్సు మొత్తం.
వేపిస్తావా? మరి ఇప్పుడు డెవలప్మెంట్ లేదంటున్నావు, వాళ్ళేమో డెవలప్మెంట్ చేసినామంటారు.
ఎవరు ఏం చేసి చెప్పు, చూడు చూడు నువ్వు చూడు అంతే.
ఓవైసీ అంతేనా? అన్నదమ్ములు ఇద్దరు చేసినాం, మేము చేసినాం, ఏం చేసి తక్కువైందా?
మొత్తం పోల్చి మొత్తం పోల్చి మొత్తం రమ్మని చెప్పు ఇద్దరిని.
మొత్తం రమ్మంటావా? మరి మరి రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
మరి అయితే పార్టీ అలాగే సపోర్ట్ చేస్తాడు ఆయన.
వాళ్ళు కూడా ఆయన కేసీఆర్ ఎట్లుండే?
అంతే మరి. కేసీఆర్ అంతే, అలాగే సపోర్ట్.
అంతేనా? అంతా వాళ్ళే అంటావు, అంత ఒకటే అంటావు.
అవు అంతే.
మరి బీజేపీ మతతత్వ పార్టీ కేవలం హిందువులకే సపోర్ట్ చేస్తా అంటారు.
అన్ని మాట అవి ఎందుకు ఎందుకు అందరూ చేస్తే
అంతేనా?
అంతే.
అందరికి సపోర్ట్.
అవు మో మోదీ మోదీ రావాలి.
మరి దేశంలో ఎవరు రావాలన్న? రాహుల్ గాంధీ మోడీయా? రాహుల్ గాంధీ ఎందుకు వద్దన్న? రాహుల్ గాంధీ ఎందుకు వద్దు?
పెళ్ళి పిల్లలు ఎందుకు రావాలి కదా?
ఏంటిది
పెళ్ళి పిల్లలు ఎందుకు రావాలి అది వద్దు.
రాహుల్ గాంధీ వద్దు? మరి మోడీ ఎందుకు కావాలన్న?
మోడీ మంచి చేస్తాడని రావాలి.
ఏం చేసిండు?
మంచి చేసిన అన్ని
ఏం చేయలేదట అసలు.
మీకు తెలవాలి, మాకు తెలవాలి.
మీరు చూసిన వాళ్ళు చెప్పురా అన్న, మీరు నువ్వు ఓటరు.
ఏంది ఏంది ఇప్పుడు కరోనా టైంలో ఏం ఏం చేసి మోదీ చెప్పు?
ఏం చేసిండు?
మొత్తం వ్యాక్సిన్ ఇచ్చిండు, బియ్యం ఇస్తుండు, ఫ్రీ బియ్యం. ఇప్పుడు ఇంకా ఐదేళ్ళు ఫ్రీ బియ్యం ఇస్తున్నాడు.
అవు
మరి ఇంకేం చేసి చెప్పు?
అంతేనా?
చాలు.
మరి ఓవైసీ ఎట్లుంది ఇప్పుడు? మరి ఓవైసీ కూడా ఓడితే ఎట్లా మరి ఇప్పుడు? మరి మీరు
ఏం ఏం ఏమైతే చెప్పు? ఏం ఏం కాదు, ఓడిపోతే
ఏం కాదా? కేసీఆర్ కూడా ఒకటి, ఓవైసీని కూడా ఓడగొడతారా?
అంతే. కేసీఆర్ ఇంటికి పోతాడు, కేసీఆర్ ఫామ్ హౌస్ పోతాడు, నేను ఇంటికి పోయి కూర్చోవాలి.
రేవంత్ రెడ్డి ఫ్రీ బస్సులు పెట్టిండు, ఫ్రీ కరెంట్ ఇస్తుండు, ఐదు వందల గ్యాస్ వస్తుంది.
ఏడుస్తుంది ఇంకా రాలే గ్యాస్.
గ్యాస్ రాలే, కరెంటు
కరెంట్ వస్తుంది, ఎవరికి వస్తుంది, కూర్చున్న గ్యాస్ వస్తుంది.
ఫ్రీ బస్సులు ఎట్లా మరి మంచిగా ఉన్నాయా?
ఫ్రీ బస్ ఉంది మంచిగానే.
పోతున్నావు ఇప్పుడు బస్సు ఎక్కినావు మధ్య
బస్సు మేము ఫ్రీ ఎందుకు ఉంటుంది మాకు లేడీస్కే?
లేడీస్ మరి ఇబ్బంది పెడుతుర్రా లేడీస్ ఏమన్నా?
ఏం మాకేం లేదు,
మంచిగా నీ సీట్లు నీకే ఇస్తారు కదా.
అంతే మరి.
ఇప్పుడు మరి మూడు ప్రధాని ఎవరు కావాలి? మీ hyedrabad ఎంపీగా ఎవరు కావాలి?
మోదీ
ఇక
hyedrabad madhavi latha కావాలి.
ఫిక్సా? ఇక వేరే లేదంటావు.